ఈ ములకనూరు గడ్డ మీద మూడోసారి అడుగు పెట్టడం ఎంత సంతోషంగా ఉందంటే అది మాటల్లో చెప్పలేనటువంటి సంతోషం అన్నమాట. నాకు రచయితగా మంచి గుర్తింపును తీసుకొచ్చింది ఈ ములకనూరు సాహితీపీఠం. నా 3 కథలకి బహుమతులు ఇవ్వడం ద్వారా నాకు మంచి గుర్తింపు వచ్చిందని నేను భావిస్తున్నాను. నా పేరు బొడ్డేడ బలరామస్వామి. మాది అనకాపల్లి దగ్గర కసింకోట అనే ఒక గ్రామము. నేను చిన్నప్పటి నుంచి కథలు రాస్తున్నాను. చిన్నప్పుడు చందమామకి వాటికి చిన్న కథలు రాసేవాడిని. చిన్నప్పటి నుంచి కూడా నాకు కథలు రాయడం అనే జ్ఞానాన్ని ప్రసాదించింది కూడా లైబ్రరీయే, గ్రంథాలయమే. మాది వ్యవసాయ కుటుంబం. మా కుటుంబంలో ఎవరికి కూడా సాహితీ జ్ఞానం లేదు. అయితే నేను చిన్నప్పుడు లైబ్రరీకి ఎక్కువగా వెళ్తూ ఉండేవాడిని, ఎక్కువగా చదువుతూ ఉండేవాడిని. ఆ కారణంగా నేను కూడా రాయాలనేటువంటి ఆ భావన అనేది రావడం జరిగిందనమాట. అయితే ఈరోజు నా కథకి తృతీయ బహుమతిని ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులైనటువంటి న్యాయ నిర్ణేతలకి, అలాగే గౌరవనీయులు పూజ్యులు శ్రీ వేముల శ్రీనివాసులు గారికి, అలాగే నమస్తా తెలంగాణ సంపాదకులకు శ్రీ చిల్లా శ్రీనివాస్ గారికి, అలాగే ఈ సాహితీ పీఠం కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం నా కథ డేగాకి ఇక్కడ బహుమతి అందుకొని వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ములకనూరుకి ఏ కథ రాయాలా అని ఆలోచిస్తూ ఉండేవన్నమాట. ఎందుకంటే వాస్తవం చెప్తున్నాను, డేగా తర్వాత రాసిన కథ రెండో కథ తోడుపెద్దు. మధ్యలో నేను ఏ కథ రాయలేదు, నేను ఏ పత్రికకి పంపించలేదు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ములకనూరికి కథ రాయాలి, దాంట్లో మళ్ళీ బహుమతి లిస్టులో నా పేరు ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మాత్రమే నేను నెక్స్ట్ ఏ కథ రాయాలా ఏ కథ రాయాలని ఆలోచిస్తూ ఉంటే మా ఊర్లే కాదు, చుట్టుపక్కల విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా ఈ సింహాచలం సింహాద్రప్పన్న స్వామిని కులదైవంగా భావిస్తారు. ప్రతి గ్రామంలోనూ కూడా ఒక తోడపెద్ద సేవగరిడి ఉంటుందన్నమాట. అలాగే మా ఊర్లో కూడా, మాది కొంచెం మేజర్ పంచాయతీ పెద్ద ఊరు, మా ఊర్లో కూడా 3 తోడపెద్ద సేవగరిడీలు ఉన్నాయి. ఈ సేవగరిడి మీద ఈ సాంప్రదాయం, ఈ కళా వారసత్వం గురించి అందరికీ తెలియజేయాలి అనే భావన నాలో కలిగింది. నాకు చిన్నప్పటి నుంచి తోడపెద్ద సేవగరుడితో పరిచయం. ఎందుకంటే మా తాత బొడ్డేడ పడమటయ్య, లాస్ట్ ఇయర్ డేగా కథలో కథానాయకుడు పడమటయ్య.
మా తాత కూడా సేవగరిడిలో దాసుడు అన్నమాట. దాంతో ఆయనతో పాటు నేను కూడా వెళ్ళి తాళాలు అవి మోగిస్తూ ఉండేవాడిని. వాళ్ళతో పాటు నేను కూడా అడుగులేస్తూ పాటలు పాడుతూ ఉండేవాడిని. అలా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆ పరిచయంతో ఈ తోడపెద్దు సేవగరిడి గురించి అందరికీ తెలియజేయాలి. ఈ సంప్రదాయాన్ని, వారసత్వం గురించి, ఈ గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ సంప్రదాయం గురించి చాలామందికి చాలా జిల్లాల్లో తెలియదు అనే ఉద్దేశంతో ఈ అంశం మీద కథ రాయాలనే ఉద్దేశంతో ఈ అంశం చుట్టూ కథ అల్లుకొని ఈ కథని రాయడము, ఈ పోటీకి పంపించడము, ఈ పోటీలో ఈ కథకి తృతీయ బహుమతిని గౌరవనీయ న్యాయనేతలు అందజేయడము ఎంతో సంతోషాన్ని కలిగించింది. చాలా చాలా సంతోషం.